వాడు ఏడవడం స్టార్ట్ చేశాడా. ఏ తల్లైనా తట్టుకుంటుందండి? పేగు తెంచుకొని పుట్టిన కొడుకు నేను అలా వదిలిపెడతానని వాని కేకలు వింటూ ఉండగా వింటూ ఉండగా వింటూ ఉండగా ఒకవైపు భర్త ఏమో ఇంట్లోకి రానివ్వనన్నాడు, ఒకవైపు వాని కేకలు వినబడుతున్నాయి, ఒకవైపు భర్త రానివ్వనన్నాడు, ఒకవైపు వాని కేకలు వినబడుతున్నాయి, ఒకవైపు భర్త రానివ్వనన్నాడు, ఒకవైపు వాని కేకలు వినబడుతున్నాయి. ఈ రెండిటి మధ్యలో కొంతసేపు ఆలోచించింది, కొంతసేపు ఆలోచించింది. వాణ్ణి ఎత్తుకోవాలా వదిలిపెట్టాలా, ఎత్తుకోవాలా వదిలిపెట్టాలా, ఎత్తుకోవాలా వదిలిపెట్టాలా. చివరికి గుండె తట్టుకోలేక వర్షానికి తడిసి ముద్దయిపోతున్న తన కుమారుని అమాంతంగా దగ్గరికి వెళ్ళి కౌగిట చేర్చుకొని పాలిచ్చిందండి. వెంటనే వాడు ఏడు పాపేశాడా. పెంట కుప్ప మీద నుండి ఆ బాబును పైకి తెచ్చుకుంది. అలా తీసుకొచ్చిన తర్వాత.